అందరికీ నమస్కారం. చూడండి, ఇది మన సిద్ధులగుట్టకు వెళ్ళే రూట్ బై స్టెప్. చూడండి, సిద్ధులగుట్టకు మెట్ల మార్గాన వెళ్ళే రూటు. ఇక్కడ స్టార్టింగ్లో డ్రైనేజ్ ఉంది. డ్రైనేజీ ఇది, ఇదిగోండి ఇట్లా పోతుంది. ఇది ఇది ఎంత డేంజరస్గా ఉందంటే రీసెంట్లీగా ఒక పదిహేను రోజుల క్రితం ఒక అబ్బాయి స్లిప్ అయి, ఇదిగోండి ఈ ఏరియాలో ఈ ఏరియాలో స్లిప్ అయి కింద స్కూటీ పై నుంచి పడడం జరిగింది. అతనికి విపరీతంగా గాయాలయ్యాయి. వీలైనంత తొందరగా ఇదిగోండి ఈ డ్రైనేజీ కల్వర్ట్ నిర్మాణం పూర్తి చేయాలని చెప్పేసి మేము విజ్ఞప్తి చేస్తున్నాం. ఇక చెయ్యలేని పక్షంలో ఓట్లు అడగడానికి వచ్చినప్పుడు మాత్రము ఇళ్ళల్లోకి వెళ్ళి తరిమేస్తాం ఒక్కొక్కరిని. ఎందుకంటే మాకు అభివృద్ధి చేస్తామని చెప్పేసి ఎన్నికల్లో పాల్గొనటము, పోటీ చేయటము, గెలవ మాకు అభివృద్ధి చేస్తామని చెప్పేసి ఎన్నికల్లో పాల్గొనటము, పోటీ చేయటము, గెలవడం, ఓడిపోవడం ఏదో జరుగుతుంది. కాబట్టి ఇది మాకు అభివృద్ధి పని కిందికి వస్తుంది. కాబట్టి ఇది చేయకపోతే ఓట్లు అడగడానికి రాకండి, ఎటువంటి పన్నులు కూడా అడగడానికి రాకండి. మున్సిపల్ సిబ్బందికి విన్నపి విన్నపం చేసుకుంటున్నాం మరియు హెచ్చరిస్తున్నాం. అన్ని బాధ్యతలు మన కమిషనర్ సార్ గారికి ఉన్నాయి కాబట్టి మేము విజ్ఞప్తి చేస్తున్నాం, వీలైనంత తొందరగా ఈ పనిని పూర్తి చేయండి, దయచేసి రిక్వెస్ట్ చేస్తున్నాం. లేకపోతే ఎలక్షన్స్కు వచ్చేటప్పుడు ఎవ్వరికీ రానియం ఇక్కడ. ఇది హెచ్చరిక.